ఈ బూస్ట్ గడు పరమ వేస్ట్.
అవునరా, ఎంతసేపు అయింది ఇంకా రావట్లేదు.
వచ్చేస్తాడు లేరా.
నీకు తెలియదు బ్రదర్, ఆడ తెచ్చే ఐస్ క్రీమ్ తినం, తాగుతాం.
ఏ ఊరు మందే?
సారీ,
మన వాల్ పోస్టర్
మిస్ అయింది, పదండ్రా.
ఇక్కడికి వచ్చారు.
మంచి టచ్. ఏ అదే
I'm sorry sorry sorry.
అదే సేమ్ టచ్, అదే వాల్ పోస్టర్. ఈనాటి బంధమే నాటిదో.
అబ్బా ఏంటి సార్ మీరా? గుర్తుపట్టారా సార్? దేవకి సమాజ్ యా
తెలుసు సమాజ సేవకి. ఏమిటిదంతా పిక్ పాకెటింగ్?
ఫ్యాన్స్ అండి, ఆటోగ్రాఫ్ ఫోటోగ్రాఫ్ అని ఎగబడుతుంటేను.
ఆహా, చూడమ్మా, ఫ్యాన్స్ మన ప్రాణం. వాళ్ళ తర్వాత మనకి ఏదైనా సరే వాళ్ళ నుంచి తప్పించుకోకూడదు. పిలుస్తాను సార్.
Please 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 సార్.
అసలు విషయం చెప్పు
మీలాంటి వాళ్ళు సమాజం ఏవైపోయినా పట్టించుకోరు, కానీ నేనలా కాదు, చూస్తూ ఊరుకోలేను. అందుకే ఈ ప్రాబ్లమ్స్ అన్ని.
ఆహా,
సార్ నేను అర్జెంటుగా వెళ్ళాలి, టెన్షన్ గా ఉంది. నన్ను కొంచెం హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తారా sir? Sir please sir, sir sir please please.
పర్లేదా, నేను దింపొద్దులే, నేను రిచ్చాలా తీసుకెళ్ళి దింపేస్తాను. రండి వచ్చాను చెప్తాను.
ఏం అక్కర్లేదు గాని అదే రిక్షాలో నువ్వు మార్కెట్కి వెళ్ళి చెప్పిన పని చేయి, నేను బ్రదర్ కలిసి దింపొస్తాంలే.
చూడన్నయ్యా,
వాడు రైటు. ఆ సరేగాని దేవకి, ఆ రౌడీలు ఎందుకు నీ వెంట పడుతున్నారు?
అదే ఆ రౌడీగాడు తమ్ముడి పెళ్లి నిజాం కాలేజ్ స్టూడెంట్ తో జరిపించాను.
ఓ
ఎస్ సార్, లవ్ మ్యారేజ్ తప్ప?
తప్పు కాదు.
మరి పోలీసులు నీ కోసం ఎందుకు వెతుకుతున్నట్టు?
అంటే పెళ్లి కూతురు ఎస్పీ గారు అమ్మాయి.
ఓ
సార్ ఇక్కడ ఆపండి సార్, నేను ఇక్కడి నుంచి నడిచి వెళ్ళిపోతాను. మా హాస్టల్ మేట్స్ చూస్తే మన ఇద్దరి మధ్య కిచకిచ సంబంధం ఉందనుకుంటారు.
నీకంత బ్యాడ్ నేమ్ ఉందా?
నో నో నో, నేను సమాజం కోసం.
Thank you, దిగండి.
అనుకున్నట్టు అయింది, వాళ్ళు వచ్చేసారు. ఓ గాడ్, ఇప్పుడెలా? అయ్యో సార్ వద్దండి, వాళ్ళ ఏరియాలో పెద్ద రౌడీలు. వెళ్ళిపోతాం sir. Sir please please sir వద్దు సార్, వచ్చేయండి.
నువ్వేం పరేషాన్ కాకన్నా, ఈసారి ఎక్కడ దొరికితే అక్కడ వేసేస్తా దాన్ని. ఈ మారి దాన్ని ఇడిచే సమస్య.
సార్ వద్దండి. Sir please please.
Items దాచేయంట్రా, పార్టీ సామాన్యమైనోడు కాదు, విశాఖ ఉక్కు.
ఏందన్నా ఎనిమిది మంది ఉన్నాం, ఒకరిని కొట్టలేమా?
రేయ్, మొన్న ఎనిమిది మంది కాదురా, పాతిక మంది వెళ్ళి తన్నులు తినొచ్చాం.
అదేంటి కారు గుద్దిందన్నా?
ఇజ్జత్ కోసం గట్ల చెప్పినా గుద్దింది గీసారే.
అన్నా నేనెవరో తెలుసు కదా, ఒంటి చేసాంబడి తమ్ముణ్ణి.
మీ అన్న రెండో చేయించింది కూడా గిన్నెరా.
వచ్చేసాను. అయ్యో సార్.
నమస్తే. ఏం సార్ గిట్లొచ్చిర్రు?
మీరేంటి ఇక్కడ నిలబడ్డారు?
రేడియేటర్ గరమైంది సార్, అందుకే ఆపాను. ఈ మధ్య ఏ కాలేజీ ముప్పిస్తలేను సార్, రాత్రిపూట కూడా తెలుసుకోమంటున్నాను సార్.
వాళ్ళెవరు?
మన పొరగాలి సార్, రండ్రా ఉరికి రండి. మన పిల్లలు సార్ చాలా మంచోళ్ళు సార్, చాలా మంచోళ్ళు.
చేతిలో అవేమిటి?
ఇదా సార్, గా మూడు కర్రలు ఉంటాయి, దాని మీద రెండు గిల్లి గోళలు ఉంటాయి. ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చి బాలేస్తే ఇంకోడు లటుక్కుమని కొడతాడు చూడు సార్, దాన్నే కిరికిరాట అంటారు సార్. రే ఈ సారలో పిల్లలకి రా, లో బేటా లో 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 ఈరా ఈబే.
Thank you thanks thank you uncle.
అన్నా అన్నా వస్తానన్నా, నమస్తే అన్నా.
నమస్తే అన్న. నమస్తే సాబ్.
నమస్తే మేడం, నమస్తే.
చాల్ చాల్.
వస్తాం sir.
Sorry boss, sorry boss.
పదండ్రా.
బాస్ ఒక చిన్న డౌట్ బాస్, మీరేమో ప్రొఫెసర్, వాళ్ళేమో రౌడీలు, వీళ్ళేమో రకరకాల జాతుల పిల్లలు రకరకాలుగా పిలుస్తున్నారు. నాకు ఒకే కన్ఫ్యూజన్ గా ఉంది boss. Boss please tell me what's the story behind this mystery?
అంత అవసరమా?
అవసరం.
ఏయ్,
సరే, ఎందుకు వాళ్ళని పిలుస్తారు? చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దు, ఏదో అడిగా.
మీరు కారెక్కండి.
హలో బాస్, మీ గురించి తెలుసుకునే వరకు మిమ్మల్ని వదలనండి.
ఏంటి ఎప్పుడు చూసినా ఇక్కడే ఉంటావు, నీకు వేరే పనేం లేదా?
పని లేక కాదమ్మా, పిల్లలంటే నాకు చాలా ఇష్టం.
కాఫీ అండి.
Thanks.
పిల్లలంటే నీకు అంతగా ఇష్టమైతే మా బూస్ట్ గాడు వేస్ట్ గా పడున్నాడు, ఆడిని పెళ్లి చేసుకుని కనేచ్చుగా.
What?
ఊరికే యాక్టింగ్.
Oh ఏ బూస్ట్, నేను నీకు నచ్చానా?
అబ్బా ఏం బూస్టు, ఏం చేస్తున్నా?
వీణ వాయిస్తున్నా.
ఓవర్ గా వాయించి మాకు తీగలు తెగుతాయి.
Good morning.
Good morning.
ఎప్పుడు వచ్చావు దేవకి?
ఇప్పుడే.
Come on.
Thank you uncle.
తీసుకో.
Thank you.
It's okay.
అక్క, ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కమిషనర్ ఎవరు?
అందరూ తీసుకో.
Jagadeeswararao I A S.
Jagadeeswararao I A S.
దేవాదాయ శాఖ కమిషనర్ జగదీశ్వరరావు కాదమ్మా, D S Murthy. D S Murthy I A S.
Hello, ఏంటి పెద్ద తెలుసున్నట్టు చెప్తున్నారు? ఆయన మా అంకుల్ తెలుసా? నిన్న మార్నింగే మాట్లాడొచ్చాను. ఎందుకు నవ్వుతున్నారు? బెట్టా ఇప్పుడే ప్రూవ్ చేస్తాను. Hello secretariat, I'm Devaki.
yes,
Can I speak to Jagadeeswararao garu?
ఆయన నిన్న సాయంకాలమే ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు. ఆయన స్థానంలో డిఎస్ మూర్తి గారు ఛార్జ్ తీసుకున్నారు.
ఆహా,
ఏమన్నారు? జగదీశ్వరరావు గారు నేను సాయంకాలమే ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు, ఆయన ప్లేస్లో డిఎస్ మూర్తి గారు ఛార్జ్ తీసుకున్నారని చెప్పారా?
ఇందులో పెద్ద గొప్పే ఉంది. నిన్న మార్నింగ్ నేను వెళ్ళినట్టు మీరు ఈవినింగ్ వెళ్ళుంటారు. ఓకే, నిజంగా మీకు అంత నాలెడ్జ్ ఉంటే చీఫ్ సెక్రటరీ ఎవరో చెప్పండి.
Mohan Kanda I A S,
Chief justice,
justice Devendra Gupta, T H Chowdary.
I T adviser. సరే, సెక్రటేరియట్లో మొత్తం ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి?
సెక్రటేరియట్లో డిపార్ట్మెంట్లు ముప్పై రెండు. మన రాష్ట్రంలో మొత్తం జనాభా ఏడు కోట్ల యాభై ఏడు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల నలభై ఒకటి. అందులో మగవాళ్లు మూడు కోట్ల ఎనభై రెండు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి, ఆడవాళ్లు మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల నలభై వేల ఏడు వందల ముప్పై. వాళ్లలో చదువుకున్న వాళ్ళు నాలుగు కోట్ల మూడు లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు, చదువులేని వాళ్ళు మూడు కోట్ల యాభై మూడు లక్షల అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు. పంట భూములు ఒక కోటి ముప్పై ఐదు లక్షల యాభై వేల హెక్టార్లు, బంజరు భూమి ఇరవై ఒక్క లక్షల హెక్టార్లు. ప్రభుత్వ ఆసుపత్రులు ఒక వెయ్యి ఏడు వందల యాభై ఏడు, పోలీస్ స్టేషన్లు ఒక వెయ్యి ఐదు వందలు, పోలీసులు ఎనభై మూడు వేల ఐదు వందల ముప్పై రెండు. మన రాష్ట్రంలో ఉన్న జైళ్లు నూట యాభై ఒకటి, రైల్వే స్టేషన్లు ఆరు వందల యాభై మూడు. కేంద్ర ప్రభుత్వం ద్వారా మన రాష్ట్రం వరల్డ్ బ్యాంకులో అప్పు చేసిన టోటల్ అమౌంట్ యాభై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల యాభై లక్షలు. దీనివల్ల రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మీద పడే అదనపు భారం ఏడు వేల ఏడు వందల నలభై ఒకటి. సగటున రోజుకి ఏడు హత్యలు, రెండు మానభంగాలు, అరవై ఎనిమిది దొంగతనాలు జరుగుతున్నాయి. నిమిషానికి ఆరుగురు పుడుతున్నారు, నలుగురు చనిపోతున్నారు. చాలా ఇంకేమైనా కావాలా? <laughs>
అంకుల్ నా పైన నీళ్ళు వేయండి.
ఎవరమ్మా నువ్వు? కొత్తగా మాస్టారింట్లో కనిపిస్తున్నావు. ఆయన బంధువా?
అవును బామ్మగారు. బామ్మగారు, ఎన్నాళ్ళుగా ఇక్కడ ఉంటున్నారు? ఆయన మీకు బాగా తెలుసా?
బాగా అంటే ఆరేళ్లగా తెలుసు.
ఓహో, ఆ పిల్లలందరూ ఆయనకేమవుతారు?
ఏం కారమ్మా, అందరూ అనాథ పిల్లలు. వీళ్ల తల్లిదండ్రులందరూ ఏవేవో ప్రమాదాల్లో చచ్చిపోతే దిక్కు ముక్కు లేక వీధిన పడ్డ ఈ పిల్లలందరికీ తల్లి తండ్రి తానే అయ్యి చూసుకుంటున్నాడు. మనిషి బంగారం అమ్మా.
నువ్వు పాడరా, నువ్వు పాడరా, పాడరా, నీకు బాగొచ్చు కదరా, నువ్వు పాడరా.
సర్లేరా, ఎవరో ఒకరు పాడండి. కావ్య నువ్వు పాడు.
నేను పాడను.
నువ్వు పాడతావా? కమాన్ పాడు.
ఆ పిల్లి కళ్ళ పిల్లుందే, అది చిన్నప్పుడు అమ్మా అమ్మా అని రాత్రుళ్ళు గుక్క పెట్టి ఒకటే ఏడుపు. పాపం Tagore రాత్రంతా దాని భుజాన వేసుకుని జోకొట్టేవాడు.
వాడి పాట వినలేకపోతున్నాం.
అక్క నువ్వు కూడా వచ్చి పెట్టించుకో.
అన్నయ్యే కదా, పర్లేదులే. ఇక్కడి వరకు అయితే మనం పెద్ద పట్టించుకోకలేదు. ఓకే.
ఆను ఆ ఆ ఆ
ఆ కాసిమున్నాడే, వాళ్ళ అమ్మానాన్నలు పాతబస్తీ అల్లర్లలో చనిపోతే కులమతాలకు అతీతంగా తీసుకొచ్చి సొంత బిడ్డలా చూసుకుంటున్నాడు.
దా బేబీ కమాన్ తిరుగు.
ఆ ఇంగ్లీష్ పిల్లుందే, ఆ అమ్మాయి తల్లిదండ్రులను చర్చిలో కాల్చి చంపితే ఈ మాస్టారు ఆ పిల్లకు ఎవరూ లేరని తెచ్చి పెంచుతున్నాడు.
కావాలా? ఏంటలా చూస్తున్నావు? పిల్లలకి దిష్టి తగులుతుంది.
నేను చూసేది నాకు పెడతారేమోనని.
No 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 no.
పాపం పెట్టు బ్రదర్.
ఓకే ఓకే రా.
అన్నయ్యే కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్.